Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ఆశీర్వాదములు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజున ప్రభు ఒక అద్భుతమైన ఆశీర్వాదకరమైన వాగ్దానం ద్వారా నిన్ను ఆశీర్వదించాలని, నడిపించాలని ఎంతగానో ఆశపడుతున్నారు. ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము 123వ దావీదు కీర్తన 2వ వచనం. దాసుల కనులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కనులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. Praise the Lord, hallelujah. దాసులంట తమ యజమాని యొక్క చేతిలో నుంచి ఏదైనా ఆశీర్వాదము, ఏదైనా సహాయం అందుతుందేమో అని చెప్పేసి దాసుల యజమానుని యొక్క చేతి వైపునకు చూస్తూ ఉంటారంట. దాసి అయితే యజమానురాలి చేతి వైపునకు చూస్తూ ఉంటుంది. అట్టి విధముగానే మన కనులు కూడా మన ప్రభువైనటువంటి రాజుల రాజు, ఆశీర్వాదములు అనుగ్రహించే గొప్ప దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి తట్టునకు నిత్యము కూడా చూస్తూ ఉండాలి. Praise to God. This a prayer. ఇది ప్రార్థన. నిత్యము మీ కన్నులను యేసు వైపు నిలుపుట, యేసు వైపు చూచుట, నిత్యము యేసు మీదనే మీ దృష్టిని కేంద్రీకరించుట, ఆయన హస్తముల వైపు మాత్రమే చూచుట, ఆయన ముఖమును వెతుకుట. This a prayer. ఇక్కడ బైబిల్లో ఆయన వైపు చూచుచున్నది అని వ్రాయబడింది. ఆయన చేతుల వైపు చూచున్నది అని వ్రాయబడలేదు, ఆయన ముఖము వైపు చూచున్నది అని వ్రాయబడలేదు. మనం రెండిటిని వెతకాలి. ఆయన చేతి వైపు చూడాలి, ఆయన ముఖము వైపు చూడాలి. కానీ చాలామంది ఆయన చేతి వైపు మాత్రమే చూస్తూ ఉంటారు, ఆశీర్వాదం కొరకు, అద్భుతముల కొరకు, విడుదల కొరకు, స్వస్థతల కొరకు. నేను అద్భుతములకు విరుద్ధమైనటువంటి వ్యక్తిని కాదు. ఈ అంత్యకాలంలో అద్భుతములు లెక్కలేని రీతిలో జరగాలి. మనిషి జ్ఞానానికి, మనిషి బుర్రకు అంతు పట్టనటువంటి, అంతు చిక్కని గొప్ప గొప్ప అద్భుత కార్యాలు జరగాలని ప్రకటించేస్తూ ఉంటాను. కానీ మనుషులు ఎప్పుడు ఆ అద్భుతాల కొరకు ఆయన చేతి వైపు చూడటం మాత్రమే కాదు, వెంటనే ఆయన ముఖము వైపు కూడా చూడాలి. Praise God, hallelujah. ఈ రోజున ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ కనులు నిత్యము ఆయన చేతి వైపు, ఆయన ముఖం వైపు చూస్తూ ఉండాలి. ఆయన చేతిలో సుఖ సంపదలున్నాయి, ఆయన చేతిలో సిరి సంపదలున్నాయి, ఆయన చేతిలో లెక్కలేని ఆశీర్వాదములున్నాయి, ఆయన చేతిలో సుఖశాంతులున్నాయి, నిత్య సుఖములు కలవి ఆయన చేతిలో. ఆయన కుడి చేతిలో అయితే ఆయన బాహు ఉన్నది, ఆయన బలం ఉన్నది, ఆయన స్ట్రెంగ్త్ ఉన్నది. ఆయన కుడి చేతి ద్వారా ఎన్నో అద్భుతాలు చేశాడు. అద్భుతములు చేసే దేవుని హస్తము వైపునకు చూడండి. ఆయన చేతులే స్వస్థపరుస్తాయి. ఎందుకంటే ఆయన చేతులు నీ స్వస్థత కొరకై గాయాలు పాలయ్యాయి కాబట్టి మీ స్వస్థత కొరకు ఆయన చేతుల వైపు చూడండి. కానీ మీ కన్నులు మనుషుల సహాయం కొరకు మనుషుల చేతుల వైపు, మనుషుల ముఖము వైపు, నరుల వైపు, రక్తమాంసులు గల వారి వైపు చూడటం మీకు అలవాటు అయిపోయిందా? ఒక్కసారి మీ దృష్టిని మళ్ళిస్తారా? నిజమైన దేవుడు, నిజమైన గొప్ప అద్భుతాలు చేసే ప్రభు తట్టునకు చూచుట.
మీ దృష్టిని మళ్లించండి. లోకంలోని వ్యక్తుల వైపు చూడటం మానేయండి. మనుషుల నుంచి వచ్చే సహాయం కొరకు వెతకటం మానేయండి. మనుషులు ఏదో ఇస్తారు అని చెప్పేసి తల్లిదండ్రుల వైపు, అన్నదమ్ముల వైపు, వారిచ్చే ఆస్తుల కొరకు, వాళ్ళిచ్చే డబ్బు కొరకు వెతకటం మానేయండి. ప్రభు హస్తములో ఆశీర్వాదం అన్నది. ప్రభు హస్తము నిజముగా సహాయం చేస్తుంది. మనకు సహాయం చేసే ఆయన దక్షిణాహస్తం ఉండగా మనం ఎందుకు మనుషుల చేతుల వైపు చూడాలి, రాజకీయ నాయకుల హస్తముల వైపు చూడాలి? ప్లీజ్ మీ హస్తములను పూర్తిగా యేసు మీదనే నిలపండి. అటు ఇటు అటు ఇటు తిప్పడం కాదు, ప్రభువైన యేసు మీద మాత్రమే మీ దృష్టిని ఉంచండి. నెక్స్ట్, ఆయన ముఖమును చూడండి. ఆయన ముఖము వైపు మీ కనులెత్తండి. ఆయన ముఖములో నుంచి సమాధానము, శాంతి, నెమ్మది మీకు అనుగ్రహింపబడుతుంది. ఆయన ముఖమును మీరు ఎతికినప్పుడు ఆయన ముఖకాంతి మీ జీవితంలోనికి వస్తుంది. అది గొప్ప సన్నిధి, అది గొప్ప ప్రసన్నత, అది నిజమైన ఆనందాన్ని ఈ లోకంలో మనకిస్తుంది. ఓ క్రైస్తవుడా, ఎప్పుడైనా నువ్వు మోకరించి దేవుని ముఖకాంతిని చూచావా? నీ ప్రార్థనా గదిలో దేవుని ముఖములో నుంచి ప్రసరిస్తున్నటువంటి ఆ కాంతి, ఆయన కన్నులలోంచి ప్రసరిస్తున్నటువంటి ఆ వెలుగు యొక్క వెచ్చదనములో నీ ప్రార్థనా గదిలో పరవశిస్తూ ఆనందిస్తూ గడిపిన రోజులున్నాయా? నీల్ డౌన్, మోకరించండి. నిత్యము ఆయన ముఖమును వెతకండి, నిత్యము ఆయన ముఖమును చూడండి. ఆయన ముఖమును చూడాలి అని నీ కనులు ఆశపడాలి, నీ హృదయము తృష్ణతో ఉండాలి. ఇలాంటి నిజమైన క్రైస్తవ జీవితంలోనికి వద్దామా? మనుషుల ముఖముల వైపు చూడటం మానుకుందాం, దేవుని హస్తము మనుషుల హస్తముల వైపు చూడటం మానుకుందాం. దేవుని కరుణాహస్తం, సహాయము చేసే ఆయన దక్షిణాహస్తం, గొప్ప బలము ఉన్నటువంటి ఆయన హస్తము వైపు, గొప్ప తేజస్తో ప్రకాశిస్తున్న ఆయన ముఖము వైపు చూద్దాం. అప్పుడు మన జీవితములు వెలుగొందుతాయి, అప్పుడు మన జీవితములు ప్రకాశిస్తాయి, అప్పుడు నీ జీవితంలో గొప్ప సాక్ష్యం ఏర్పడుతుంది, గొప్ప దీవెన నీ జీవితంలోకి వస్తుంది. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామా? Thank you Jesus. ఎంత అద్భుతమైన వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడారయ్యా. అవును, మా కన్నులు నిత్యము నీ వైపునకు చూడాలి, నీ తట్టునకు చూడాలి. అలాంటి కృప మా అందరికీ దయచేయండి. అలాంటి ప్రార్థనా జీవితం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు అనుగ్రహింపబడును గాక. ప్రతిరోజు మీ వాగ్దానం వింటున్నాం, అనేక మంది దైవ సేవకుల వాగ్దానములు వింటున్నాం, కానీ మేము మాత్రం ఒక అర్ధ గంట కూడా ప్రార్థన చేయలేకపోతున్నాం. కాలయాపన క్రైస్తవులుగా ఉన్నాం. నిజంగా నీ చేతి వైపునకు చూడలేకపోతున్నాం, నిజంగా నీ ముఖము వైపునకు దృష్టించి నీ ముఖమును వెతకలేకపోతున్నాం. ప్రభా క్షమించండి, కనికరించండి. ఈ దినము నుంచే నిజముగా నీ హస్తము వైపునకు చూచుటకు, అయ్యా నీ ముఖము వైపునకు దృష్టించుటకు సహాయం చేయండి. ఎవరు ఒక యవన సహోదరుడు, నీకు ఎన్నో అవసరతలున్నాయి, ఎన్నో అక్కరతలున్నాయి, ఉద్యోగం కావాలి, ఆశీర్వాదము కావాలి, కానీ మనుషులపైన నీ దృష్టిని అంతా కేంద్రీకరించావు సహోదరుడా.
మనుషుల వెనకాలే పడుతున్నావు. ఎవరో ప్రమోషన్ ఇప్పిస్తారు, ఎవరో రికమెండేషన్ చేస్తారు అని చెప్పేసి, ఉద్యోగం పెట్టిస్తారని చెప్పేసి, ధనం సహాయం చేస్తారని ఎప్పుడు మనుషుల వైపు మనుషుల వైపు చూస్తున్నావు. కానీ హృదయంలో యేసు మీద విశ్వాసం కూడా ఉన్నది. కానీ నీకు ప్రార్థనా జీవితం కావాలని ప్రభు చెప్తున్నాడు. నీ దృష్టిని యేసు వైపునకు త్రిప్పు. పరిశుద్ధాత్మునితో మాట్లాడుతున్నాడు. నీ దృష్టిని ఇప్పుడే ప్రభువైన యేసు తట్టునకు త్రిప్పు. గొప్ప అద్భుతాలు చూడబోతున్నాం, గొప్ప కార్యాలు నీ జీవితంలో చూడబోతున్నాం. యేసు ప్రభా మీకు వందనములయ్యా. అవును ప్రభా, మనుషుల తట్టునకు చూడటం ఇక మానుకోవాలి. ఈ రోజు నుంచి మనుషుల వైపున మనుషుల మీద మా దృష్టి నిలపడం మానుకోవాలి. అద్భుతాలు చేసే నీ హస్తం వైపునకు అయ్యా మా దృష్టిని మళ్లించుటకు సహాయం చేయండి. మా దృష్టిని ఇప్పుడే నీ తట్టునకు తిప్పివేయండి ప్రభా. లోకం మీదకి, పాపం మీదకి, అయ్యా శరీరం మీదకి ప్రభా, మనుషుల మీదకున్న మా దృష్టిని ఇప్పుడే నీ తట్టునకు త్రిప్పుమని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ మాకు సహాయం చేయండి. మా దృష్టిని పూర్తిగా యేసు వైపునకు, పరలోక సింహాసనం వైపునకు, పరలోకం మీదకి త్రిప్పుమని ప్రార్థిస్తున్నాను. లోక సంబంధమైన విషయాల మీద నుంచి మా దృష్టి మళ్లింపబడాలి. నీ కృప చూపించండి అయ్యా. ఆశీర్వాదమును దయచేయండి ప్రభా, దీవెనను దయచేయండి ప్రభా, మేలులతో నింపండి ప్రభా. లెక్కలేని అద్భుతాలు నీ పిల్లలు నీ తట్టునకు చూస్తుండగా ఈ దినం నుంచి ఆరంభం అవ్వాలి. మీరు నమ్ముతున్నారా? ఒక చిన్న ప్రార్థన, యేసయ్యా నా దృష్టిని ఇన్ని రోజులు లోకం మీద మనుషుల మీద ఉంచా, క్షమించయ్యా, ఇప్పుడు నీ తట్టునకు తిప్పుతున్నాను, నన్ను కరుణించయ్యా, కనికరించయ్యా అని ఒక చిన్న ప్రార్థన మనం చేస్తుండగా ఈ దినము నుంచే నమ్ముతున్నారా అద్భుతములు స్టార్ట్ కాబోతున్నాయి. ఈ దినము నుంచే దేవుని శక్తి ఏంటో నువ్వు రుజువు నీకు కనపరచబడబోతున్నది. దేవుని శక్తిని రుజువుతో నువ్వు గుర్తించబోతున్నావు. లార్డ్ మీరు కనపరచండి, కనపరచండి, కనపరచండి. అద్భుతములు జరిగించమని, శాంతి సమాధాన ముఖ కాంతి మాపై ప్రకాశింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Thank you. God bless you. Praise Lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, సెప్టెంబర్ 24వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు పరిశుద్ధాత్మ శక్తి సదస్సులు 5 రోజులు కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Mahima prathyakshatha మందిరశ్రమంలో కొత్తగూడెం పట్టణంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో తప్పకుండా పాల్గొనండి. 5 రోజులు దేవుని ఆత్మతో మీరు నింపబడి అన్య భాషలతో తప్పకుండా మీరు మాట్లాడుతూ ఆత్మతో నింపబడి ఆత్మలో ఆనందించే జీవితంలోనికి మీరు రాబోతున్నారు. ఈ విషయాన్ని, ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. God bless you. Thank you. Praise Lord.